అండి, ఈరోజైతే నేను గుత్తి వంకాయ కూర వండుతున్నానండి. ఇప్పుడైతే చిన్న వంకాయలు, లేత వంకాయలు తీసుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ పోసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. దాంట్లో ముక్క కోసిన వంకాయల్ని అందులో వేసాను. మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీడినొక్క వేసుకున్నాను. వంట వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి కదండి వంకాయలు. దాంట్లోనే ఇప్పుడు మనం చూపించిన మసాలాలన్నీ కూడా, ఒక ఉల్లిపాయ కూడా పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలండి. అందులోనే కారం కూడా వేసేసుకున్నాను. అంతా కూడా మిక్సీ పెట్టేసి ఆ పేస్ట్ ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. శుభ్రంగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. ఆ మసాలా కూడా బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ నూనెలో బాగా మగ్గిపోయినాయి కాబట్టి మనం ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. పెద్ద గ్లాస్ ఏం కాదండి, చిన్న గ్లాస్ వేసుకుంటే చాలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అయితే అయిపోయిందండి, సూపర్గా ఉంది. Bye bye.